ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపు ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఉండబోతుంది. మీరు చేసే పనిపై శ్రద్ధ పెట్టి పనులను పూర్తి చేయడం ద్వారా గొప్ప విజయాలను సాధిస్తారు. ఇక ఈ రాశి వారు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే అవి కూడా తొలగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులు రేపటి రోజున మంచి శుభవార్తను వింటారు. దాని ద్వారా మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు. అలాగే పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయం వలన మీ కెరియర్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఒక ముఖ్యమైనటువంటి పని పూర్తి కానున్నది. మీరు రేపు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నారు. ఈ రాశి వారికి రేపటి రోజున సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకు ఉండే సమస్యలు దూరం అవ్వే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో మీకు ఏమైనా వివాదాలు ఉండి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మీ పై అధికారుల పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. వారి సహాయ సహకారాలతో మీరు ప్రతి విషయంలోనూ కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చెయ్యగలుగుతారు. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి మంచి పలుకుబడి పెరుగుతుంది. అలాగే కళాకారులకు కూడా సమయం చాలా అనుకూలంగా నడుస్తుంది. సినిమా రంగం వారికి కూడా మంచి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ధన ధాన్య వృద్ధి బాగా పెరుగుతుంది. ఈ రాశివారు రేపటి రోజున మీ ఇష్టదైవ దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకోండి. తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.